ఏపీలో పదో తరగతి ఇంటర్ పరీక్ష షెడ్యూల్ను ప్రభుత్వం విడుదల చేసింది. వచ్చే ఏడాది సాధారణ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక నెల రోజుల ముందుగానే పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చిలోనే పరీక్షలు నిర్వహించబోతున్నామని ఏపీ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పరీక్షల షెడ్యూల్ను వెల్లడించారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మార్చి ముప్పై ఒకటో తేదీలోగా పరీక్షలు పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా ఆయన తెలిపారు. మార్చి ఒకటి నుంచి ఇరవయో తేదీ వరకు ఇంటర్ పరీక్షలు, మార్చి మూడు నుంచి పదో తరగతి పరీక్షలు జరుగుతాయని వెల్లడించారు. ఏపీలో ఆరు లక్షల మంది పదో తరగతి విద్యార్థులు, అలాగే పది లక్షల మంది ఇంటర్ ప్రథమ ద్వితీయ విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారని మంత్రి తెలిపారు. పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతాయని పేర్కొన్నారు. ఇంటర్ ప్రాక్టికల్స్ ఫిబ్రవరి ఐదు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు జరుగుతాయని మంత్రి బొత్స తెలిపారు.
పెట్టాము, ఏ విధమైన దూరం ఉంటుంది, ప్రికాషన్స్ ఏ రకంగా తీసుకున్నాము, ఏ రకంగా మాస్ క్యాంపింగ్ లేకుంటే ఏ టీమ్స్ పెట్టాము, ఏ రకంగా చేస్తున్నాము, అలాగే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఇస్తున్నాము, అక్కడ ఈ కొద్దిగా సమ్మర్ కూడా అప్పుడు ఎంటర్ అవుతుంది అవుతున్న వల్ల వాటికి తాగే నీరుని కానీ లేకపోతే మిగతా ఇబ్బందులు లేకుండా ఏ రకంగా చేస్తాము, అవన్నీ కూడా బిఫోర్ ఎగ్జామ్ మళ్ళీ మీకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీ ద్వారా వాళ్ళకి సర్కిల్ ఇస్తాం, కానీ మీ ద్వారా కూడా వాళ్ళందరికీ తెలియజేస్తాం అందరికీ కూడా
ఎన్ని కిలోమీటర్ దూరంగా ఉంటుంది, ఎంత దగ్గర ఉంటుంది? సెక్యూరిటీ.
సీసీ కెమెరాలు ఏమైనా పెడుతున్నారా సార్ ఈసారి ఏమైనా అన్ని సెంటర్లు?
అన్నీ అన్నీ అవన్నీ ప్రికాషన్స్ అన్నీ చెప్తాను సీసీ అవన్నీ కూడా మీకు అవన్నీ కూడా మీకు ఎగ్జామ్స్ ముందు వచ్చి ఇవన్నీ కూడా ఏ ఏ స్టెప్స్ తీసుకుంటామని చెప్తున్నాం. దయచేసి మీరు కూడా ఏదైనా ఇంత ఎగ్జామ్స్ ముందు ఏమైనా సజెషన్లు ఉంటే మాత్రం దయచేసి మీరు కూడా ఇవ్వండి. వీలైతే దాని సాధ్యాసాధ్యాలు అవసరం అనుకుని చూసి అవసరమైతే చేయొచ్చు, తప్పేం కాదు. మీకున్న ఎక్స్పీరియన్స్లోను వస్తున్న ఫీడ్బ్యాక్లోను ఏమైనా ఇస్తే అవి కూడా చేస్తామనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అల్టిమేట్కి ఏం పెట్టాము?